అమృతం కోసం దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగర మథనం చేశారు. అప్పుడు ఆ సమయంలో ఆ సాగరం నుండి ఒక అమృత భాండం బయటికి వచ్చింది. భాండం అంటే కుండ. కుండకి మరో పేరే కుంభం. ఆ అమృత కుంభం కోసం దేవతలు రాక్షసులు గొడవ పడసాగారు. రెండు వర్గాల వారు కూడా మాకు కావాలంటే మాకు కావాలని ఆ కుంభాన్ని పట్టుకుని చెరోవైపుకు లాగసాగారు. ఆ సమయంలో ఆ కుంభంలోని కొన్ని అమృత బిందువులు భూమి మీద నాలుగు ప్రదేశాల్లో పడ్డాయి. ఆ ప్రదేశాలే హరిద్వార, ప్రయాగ, ఉజ్జయిని, నాసిక్. ఆ ప్రాంతాలలో ప్రవహించే పుణ్యనదులలో అమృత కుంభం నుండి బిందువులు పడ్డాయి కనుక ఆ పుణ్యనదులకు నిర్దిష్టమైన గ్రహ కూటములలో అమృత ప్రభావం ఉంటుంది. కాబట్టి ఆ సమయంలోనే కుంభమేళా నిర్వహిస్తారు. సూర్యుడు మేషరాశిలోను బృహస్పతి సింహరాశిలోనూ ఉన్నప్పుడు ఆయా నదులలో దివ్యశక్తులు ప్రవహిస్తాయి. ఆ సమయంలో జరిగే కుంభమేళాలో పాల్గొని పుణ్యస్నానాలు ఆచరించిన వారికి సకల దోషాలు సర్వ పాపాలు నశిస్తాయని చెప్పి, అలాగే ఆయుష్ పెరిగి ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యప్రాప్తి కలుగుతుందని చెప్పి విశ్వాసం. ఈ సంవత్సరం కుంభమేళా రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు ప్రయాగ్రాజ్లో జరుగుతుంది. Please like, share, subscribe my channel.